ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో మికో అనే తెలివైన కొండముచ్చు మంకీ ఉండేది. మికో మంచి హృదయంతో ఎప్పుడూ తన స్నేహితులకు సహాయం చేసేవాడు. అతనికి రాబిట్, టార్టిల్, తాబేలు మరియు పికో అనే ఓ చలాకీ గుబురు పెరిగిన పక్షి అనే స్నేహితులు ఉన్నారు. ఒకరోజు పికో రుచికరమైన పండ్లు వెతుకుతూ చాలా దూరం ఎగిరిపోయాడు. కాని సాయంత్రానికి దారి తప్పిపోయాడు. చుట్టూ చెట్లు, మూగ మృగాలు, చీకటిగా మారుతున్న వాతావరణం చూసి భయపడ్డాడు. ఇక మికో తన స్నేహితులను చేరదీసి, మన పికో కనిపించడం లేదు, మనం వెతకాలి అన్నాడు. తెలివైన తాబేలు పికో ఎల్లప్పుడూ నదివైపు వెళ్తాడు, అలా వెతికితే అతను దొరకొచ్చు అని సూచించింది. అందరూ కలసి వెతకసాగారు. చివరికి గుబురు ఓ చెట్టుపై ఇరుక్కుపోయి బాధపడుతుండటం గమనించారు. మికో తక్షణమే చెట్టెక్కి మెల్లగా గుబురును బయటకు తీసుకొచ్చాడు. ధన్యవాదాలు మికో, నేను చాలా భయపడ్డాను. ఇకపై ఎక్కడికైనా వెళ్తే మీకు చెప్పకుండా వెళ్ళను అని పికో అన్నాడు. తాబేలు సంతోషంగా నవ్వుతూ, అవును, మనం ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళకూడదు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు చెప్పాలి. అప్పుడే కష్టాల్లో మనం ఒంటరిగా ఉండము అన్నాడు. ఆ రోజున పికో మంచి పాఠం నేర్చుకున్నాడు. అప్పటినుండి అందరూ కలిసి ఉండి ఒకరికి ఒకరు సహాయం చేస్తూ ఆనందంగా జీవించారు. నీతి: ఎక్కడికైనా వెళ్తే స్నేహితులకు, కుటుంబ సభ్యులకు చెప్పడం మంచిది. నిజమైన స్నేహం అంటే ఒకరినొకరు కష్టకాలంలో ఆదుకోవడం.